Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప నుంచి దాదాపు 200 కిలోమీటర్లు ప్రయాణం చేసి చూస్తున్నారు కదా, నంద్యాల జిల్లాలోని కొత్తపల్లి మండలం పాతమడుగుల గ్రామం వచ్చేసి ఇక్కడ వచ్చేసి Dhanushala lingeshwara Swamy దేవస్థానం అయితే వీడియో దీనికైతే వచ్చినాము. చాలా దూరం నుంచి వచ్చినాము. ఒక వీడియో అయితే ఒక లైక్ కొట్టండి. తర్వాత స్టోరీ వచ్చేసి మనం దేవాలయం దగ్గరికి వెళ్ళినాక మాట్లాడుకుందాం, ఓకేనా? ఇదే ఈ దారింపడే మనం పోవాల్సి ఉంటుంది. ఈ కొండలో లోపల ఉందంట దేవాలయం వచ్చేసి, అక్కడికి వెళ్ళినాక మాట్లాడుకుందాము. ప్రజెంట్ వచ్చేసి మనకు ఎవరన్నా తెలియని వాళ్ళు వస్తే కనుక్కోవడానికి వచ్చేసి ఇక్కడ ఒక బోర్డు కూడా ఏర్పాటు చేశారు, దారి అనేసి. ఓకేనా, లోపలికి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, చరిత్రలోకి వెళ్ళినట్టయితే దాపరయుగంలో Pandavulu 12 సంవత్సరాలు వనవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం చేసినారు. అందులో భాగంగానే మనకి ఇక్కడ దగ్గరలో ఉన్న సంగమేశ్వరం దేవాలయం చాలామందికి తెలిసే ఉంటుంది. Pandavulu అక్కడికి వచ్చినప్పుడు ధర్మరాజు వేపముద్దుతో శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి తర్వాత శ్రీశైలం వెళ్ళే మార్గంలో ఇక్కడ మనం ఉన్న చోటనే ధనుశాల లింగమయ్యను ప్రతిష్ఠ చేసినారు Pandavulu. అలాగే ధనుశాల లింగమయ్య అనే పేరు ఎలా వచ్చిందంటే, Pandavulu ఇక్కడికి వచ్చినప్పుడు వారి ఆయుధాలను, ధనుస్సులు అంటే బాణాలు, వాళ్ళ ఆయుధాలను ఇక్కడ పెట్టి ఒక గ్రామానికి అయితే వెళ్ళిపోయినారంట. అందువలన ధనుశాల లింగమయ్య అనే పేరు అయితే వచ్చింది. Pandavulu నీళ్లు తాగడానికి ఒక సరస్సు అయితే ఉంది ఇక్కడ. ఆ సరస్సులో ఎప్పటికీ 365 రోజులు నీళ్లు వస్తూనే ఉంటాయి. ఎండల కాలం, వానల కాలం ఎప్పటికీ నీళ్లు ఉండే ఉంటాయి. అలాగే మనము ఇక్కడికి ఏదైనా తప్పు చేసి ఇక్కడికి వచ్చినామంటే తేనెటీగలు అయితే ఖచ్చితంగా దాడి చేస్తాయంట. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే ఒక లైక్ చేయండి, సూపర్గా ఉంటుంది వీడియో. ఓకేనా. తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇక్కడ శివాలయం ఉంది కదా, ఆ శివాలయం అయితే చూసిపోదాం రండి. తర్వాత మనం లోపలికి వెళ్దాము. చాలా ఓల్డ్ శివాలయం ఇది. ఒకప్పుడు ఆదివాసులు కూడా ఇక్కడ పూజలు చేసేవాళ్ళంట. చూడండి, మొత్తం చీలికలు చీలికలు వచ్చేసింది గుడి అంతా, మొత్తం వచ్చేసి చీలికలు వచ్చేసింది. అయ్యో, లోపల శివలింగం కూడా లేదు.
మొత్తం గుప్త నిధుల కోసమేమో తవ్వకాలు అయితే జరిగినాయి. పైన చూడండి రాళ్ళు అయితే ఎలా ఉన్నాయో. ఒక్కొక్క పెద్ద రాయి వచ్చేసి మొత్తం పడిపోయింది లోపల. చూడండి లోపలైతే శివలింగం లేదు. మొత్తం వచ్చేసి తవ్వకాలు అయితే జరిగినట్టుండే బాగా. గర్భగుడిలో లింగం ఉండేదంట ఒకప్పుడు, పూజలు కూడా జరిగేటని మనకు పక్కన పొలంలో పనిచేసుకునే వాళ్ళైతే చెప్పడం జరిగింది. గర్భగుడి ముఖద్వారము, చిన్న గర్భగుడి, ముందు ప్లేస్ లేకపోయినా కూడా, మండపం లేకపోయినా కూడా చిన్న గర్భగుడి అయితే మనం చూడొచ్చు. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. మొత్తం పడిపోయే స్థితికి అయితే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి కొన్ని గుహలు ఉన్నాయని చెప్పినాం కదా, ఆ గుహల దగ్గరికి అయితే పోదాం. అలాగే ఇక్కడ వచ్చేసి పుట్టలు ఉన్నాయి. వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేసి పుట్టలు అయితే ఉన్నాయి. ఈ పుట్టలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయంట. ఇక్కడ మనము Pandavulu వాటర్ తాగినారని చెప్పినాం కదా, ఒక కాలువ ఏరు పారుతుంది ఎప్పటికేది, ఒక కాలువలాగా ఎప్పటికీ పారుతూనే ఉంటుంది. 365 రోజులు అంటే సంవత్సరం పొడవునా పారుతూనే ఉంటుందంట ఇది. ఇక్కడ మనకు కనిపిస్తున్న గుడి వచ్చేసి Pandavulu నిర్మించిన లింగమయ్య స్వామి. కొన్ని విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి, చూద్దాం రండి. మనకు ఇక్కడ కనిపిస్తున్నది Pandavula అంటే చెప్పులు ఉంటాయి కదా, వాళ్ళు పాదరక్షములు ఉంటాయి కదా, వాళ్ళ పాదరక్షములు అని 5 ఉన్నాయి చూడండి. 5 జతలు అయితే ఉన్నాయి. కోతులేమో ఎట్లంటే అటు వేసేసినాయి. ఇక్కడ Pandavulu ప్రతిష్ఠించినారని చెప్తారు. ఇక్కడ Pandavulu వచ్చేసి అంటే వాళ్ళు ఇక్కడ శ్రీశైలానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆయుధాలు అంటే బాణాలు, వాళ్ళ కత్తులు, కటార్లు ఉంటాయి కదా, అవన్నీ మనకి ఇక్కడ పెట్టినారంట. పెట్టి పక్క ఊర్లో ఎక్కడో వాళ్ళ నివాసం ఉండేవాళ్ళంట. అందుకు ఇక్కడ ధనుశాల లింగమయ్య అని ఒక పేరు అయితే వచ్చింది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, విగ్రహాలు కూడా వచ్చేసి 5 ఉన్నాయి ఇక్కడ. కాకపోతే అక్కడ తలభాగం వచ్చేసి విరగొట్టేసినారు. కొందరు గుప్త నిధుల కోసమేమో విరగొట్టేసినారు. మనకు ఓన్లీ లాస్ట్లో వచ్చేసి తలభాగం మాత్రమే కనిపిస్తుంది. తలభాగం చూపి దగ్గరగా ధనుశాల లింగమయ్య అని మనకి ఇక్కడ అయితే పేరుంది. ఈయనకు ఇంకొకటి లింగమైన ఊరికి మామూలుగా లింగమయ్య అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే మనకు అక్కడ కనిపిస్తుంది శివాలయం. శివాలయం కనిపిస్తుంది చూడండి, అక్కడికి కూడా వెళ్దాం మనము. అలాగే శివాలయం పక్కన కూడా వచ్చేసి కొన్ని గుహలు అయితే ఉన్నాయంట, ఆ గుహలు కూడా చూద్దాము. ఇవి వచ్చేసి వాళ్ళ పాదరక్షములు అంటే చెప్పులు ఉంటాయి కదా, కోతులు ఎట్లంటే అటు వేసేసినాయి. ఓకేనా. అలాగే ఇక్కడ వచ్చేసి అంటే మనకు యాటలు కూడా కోసుకుంటారంట ఇక్కడికి వచ్చిన భక్తులు. కోళ్ళు కానీ ఇదో ఇక్కడ మనకు రక్తం మడుగులు కూడా ఉన్నాయి చూడండి, అక్కడక్కడ కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు Pandavulu నీళ్లు తాగిన ప్రదేశం అయితే ఉంది. ఫస్ట్ వచ్చేసి కోనేరు చూద్దాం రండి. ఈ కోనేరులు అయితే ఇప్పుడైతే నీళ్ళు అయితే బాగాలేవు, కానీ ఒకప్పుడు ఈ కోనేరు నీళ్ళు తాగేవాళ్ళంట. ఇప్పుడు వర్షం పడి ఏమో గలీజ్ అయిపోయినాయి, లేకపోతే చాలా తేటగా ఉంటాయి నీళ్ళు. చూడండి అక్కడక్కడ కలువ పూలు కూడా మనకు ఆకులు అయితే కనిపిస్తున్నాయి.
చాలా అద్భుతంగా ఉంది కోనేరు అయితే. ఆ పక్కనే మనకు నీళ్లు పారుతూ ఉంటాయి ఎప్పటికీ 24 గంటలు 365 రోజులు నీళ్లు పారుతూనే ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ ఒక శివలింగం కూడా ఉంది చూడండి. శివలింగం కూడా ప్రతిష్ట చేసినారని చెప్తారు. సో మనకు గుహలు ఉన్నాయి కదా, శ్రీశైలానికి వెళ్ళొచ్చే వాళ్ళు ఇక్కడ అనేసి ఇక్కడ చాలామంది లోపలికి వెళ్ళి కొందరు గుప్త నిధుల కోసము లోపల తవ్వకాలు చేస్తున్నారంట. అంటే ఈ దారిన వెళ్ళిన వాళ్ళు కొందరు కాబట్టి వీటిని పూర్తిగా మూసేసినారంట. ఎవరు ఇప్పుడు వెళ్ళకోకుండా గుప్త నిధుల కోసం తవ్వుతూ ఉంటే పూర్తిగా మూసేసినారంట. ఇది ఇంట్లోకి అయితే వెళ్ళి చూద్దాం రండి. చూస్తే లోపలికి పోవాలనిపించలే, ఏదైనా పాములు ఉంటాయేమో అని, కానీ దిగుదాం ధైర్యం చేసి. ఓం నమః శివాయ. సొరంగ మార్గం అయితే ఉంది కానీ లోపల వచ్చేసి చెత్త అంతా పడేసినారు. చాలా చెత్త ఉంది లోపల. చూడండి ఒకసారి, అసలు లోపల ఏంటో వలలు, చేపలు పట్టే వలలు, చెత్త, గ్లాసులు అన్నీ ఉన్నాయి. చూద్దాం, పోదాం రండి. ఓం నమః శివాయ. ఏంటంటే దీంట్లో పాములు కూడా ఉండొచ్చు. ఇటు వెళ్ళినాక మళ్ళీ ఇటు సైడ్ తిరగాల. ఇటు సైడ్ తిరిగితే గ్యాప్ ఉంది, చూసుకోవాలా, ఏదైనా పాములు ఉండొచ్చు. చాలా లోపలికి ఉంది చూస్తే, కానీ పైన మొత్తం వచ్చేసి మూత వేసేసినారు. లోపలికి పోకుండా ఎవరే కానీ మూత వేసేసినారు. ఒకసారి కెమెరా ఇస్తావా, నేను చూపిస్తాలే. ఇద్దరం రావాలంటే కష్టము. చూడండి, ఇటు స్ట్రైట్ వచ్చినాక మళ్ళీ మనకు ఇట్లా తిరుగుతుంది. ఇదో అక్కడి వరకు ఉంది, అక్కడి వరకు ఉంది గుహ అయితే. చాలామంది అప్పుడు ఇక్కడి నుంచి శ్రీశైలం వెళ్ళంటారు. అది మనకు కనిపిస్తుంది చూడండి, అక్కడ లాస్ట్లో వచ్చేసి మట్టి పోసేసినారు అడ్డం, ఎవరు పోకోకుండా. అక్కడ కనిపిస్తుంది చూడండి, మొత్తం కటకం కట్టేసినారు, గోడ కటకం కట్టేసినారు. మనం రావడం ఇక్కడి నుంచి వచ్చేసినాము. బాగా ఏదో భయంకరమైన స్మెల్ వస్తుంది లోపల. మొత్తం రాళ్ళతో కట్టేసినారు అంతా ఇది. చాలామంది ఇక్కడి నుంచి శ్రీశైలానికి పోయేవాళ్ళంట అప్పుడు. మునీశ్వరులు, మునులు అట్లా ఉంటారు కదా, చాలామంది పోయేవాళ్ళంట. స్మెల్ వస్తుంది, ఏదో చనిపోయినట్టుంది లోపల. చాలా భయంకరంగా వచ్చింది స్మెల్. చూసినారు కదా లోపలైతే. కాకపోతే ఏదో బాగా స్మెల్ వస్తుంది లోపల, ఏదో చనిపోయినట్టుంది. మరి భయంకరమైన వాసన వస్తుంది లోపల, ఉండలేం. లోపల చాలా ఉడకగా కూడా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా ఈ గుడి ఏం పేరు? గుడి పేరు
ధనసాల లింగమాయ.
ధనసాల లింగమయ్య. ఈ చరిత్ర గురించి ఏమన్నా చెప్పుయా?
అప్పుడు Pandavulu తిరుగులానేది ఇంకా అప్పుడు వాళ్ళు ప్రతిష్ట చేసిన లింగాలని ఇవి అనున్నాం అనుకో పెద్దలు.
Pandavulu తిరగారినారు ఇక్కడ.
ఇక్కడ ఈడ ధనస్థాల అంటే ఈడ ధనసులు దాపెట్టి పాతకోటకు ఇరాటపురం పోయినారు అని. అప్పుడు పాతకోట ఇరాటపురం అంట. అప్పుడు పెద్దలు ఇంకా చెప్తుంటే అట్నే చరిత్రంగా అది.
రాత్రి ఇక్కడ పనుకోవచ్చా?
ఆహా, పండుకలేరు.
పనుకోలేరు. ఏమి ఎందుకనేది?
ఏమో మధ్య ఈడ ఎవరు వండుకోలేరు. మా చేనులాట వండుకుంటారు, పండుకోరు ఎవరు వండుకోరు.
శైలలు కానీ గుడి దగ్గర అయితే పనుకోరు. ఇక్కడి నుంచి శ్రీశైలానికి అట్లా సొరంగాలు మార్గాలు కూడా ఉన్నాయంట
ఉన్నాయి కానీ మనకు కానరావు. ఇదో అదే సొరంగం.
అక్కడ ఉండేది.
అప్పుడు ఏం మునులు మహానుభావులు ఎవరు నడిచిపోతున్నారు మనకు ఏం తెలుసు.
అవులే. ఇప్పుడు అక్కడ విగ్రహాలు కూడా కొన్ని పగలగొట్టి పెట్టినారు
పెట్టినారు. ఈ ధనాలు తీస్తారు, ధనాలు తీస్తారు.
ధనాలు తీసేవాళ్ళు గుప్త నిధుల కోసం.
ఇవల్ల అరుగు కూడా లేపింది.
ఈ అరుగు కూడా
ధనస్థాల లింగమైన కూడా లింగాలు తీసి బీట పెట్టింది.
విగ్రహం కూడా లేదు లోపల.
లేవు.
ఎన్నేళ్ళ కిందట జరిగింది ఇదంతా?
3-4 ఏళ్ళు అవుతుంది.
4 ఏళ్ళు ఈ మధ్యనే జరిగింది. అంతవరకు లింగం ఉండేదా లోపల గుడిలో?
ఈ దీంట్లోనా ఇంకా ఉన్నింటది. ఇంకా మనం అది శిథిలాపాయి ఇంక చాన్నాళ్ళ ఉంటే అది అట్నే ఉంది కదా.
ఈ విగ్రహాలు పగలగొట్టి
ఇంకా పాల ఒకటి అదే ధనాలకని చెప్తలేను.
పూర్వంలో అదే అంటే అది ఎన్ని రోజులు అనేది పూర్వంలోనే పగలగొట్టిండ్రు అసలు.
అది కూడా ఓ అన్న పర్వంలో వాళ్ళ కొట్టినారు అప్పుడు.
అవులే.
ఈ ధనాల పిచ్చి వచ్చినాకనే ఇవల్ల.
అలా ఓల్డ్ గుడి ఇది వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఆవులు మేపుకుంటా చాలామంది మనకు స్టోరీ కూడా చెప్పినారు కదా. అంటే దగ్గర పల్లెల వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఆవులు మేపుకోవడానికి కాలువలో నీళ్లు దండిగా ఉన్నాయి. నీళ్ళు అంటే మనం సంవత్సరం పొడవునా నీళ్ళు వర్షం పడినా పడకపోయినా ఇప్పటికీ నీళ్ళు వస్తూనే ఉంటాయి ఆ కాలువలో. ఓకేనా? ఏముందబ్బా ఇక్కడ మనం చూపించడానికి అక్కడ ఒక ప్లేస్ అక్కడ ఒక ప్లేస్ అలా ఉంది. ఈ శివాలయం వచ్చేసి చాలా ఓల్డ్ శివాలయం ఇది. మనం సొరంగ మార్గం లేకుండా లోపలికి పోయి వచ్చి చూపించినాం కదా మీకు ఎలా ఉంది అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతటితో చాలా కష్టపడి ఇంత దూరం వచ్చేసినాము. ఓకేనా, వీడియో అయితే ఒక లైక్ కొట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. చాలా దూరం కష్టపడి వచ్చినాం బా. వీడియో అయితే ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఓకేనా, bye bye, love you, tata.